ఐదేళ్ళ స్వాతంత్ర భారత చరిత్రలో రైతుకు పెట్టుబడి వ్యవసాయానికి ఇచ్చిన మొట్టమొదటి ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం మొట్టమొదటి నాయకుడు కేసీఆర్ అయితే డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో నేరుగా జమ చేయడానికి కల ప్రేరణ అయింది అసలు ఆ పథకం ఎందుకు దేవాల్సి వచ్చింది అది చెప్పకపోతే ఆనాటి పరిస్థితులు ఆకలింపు చేసుకోకపోతే బ్యాక్గ్రౌండ్ అర్థం కాకపోతే పథకం ఎందుకు ప్రారంభించాల్సి వచ్చిందో దాని నేపథ్యం తెలియకపోతే మనం ఏం మాట్లాడతాం అధ్యక్ష ఇంకోటి నేను వారిని కోరుతా ఉన్నా అధ్యక్ష నీతులు మాకే కాదు కదా చెప్పాలి గారు మీరు మీ సభ్యులకు కూడా చెప్పాలి మరి మేము వడ్లే కొనలేదట మేము కొననేయలేదు సాగునీ వ్యవసాయమే జరగలేదు పద్ధతి కాదు దయచేసి మీరు మీ సభ్యులదిక్కు చూసుకొని వాళ్ళతో నేర్పించి ట్రైనింగ్ ఇచ్చారు అధ్యక్ష రెండు రోజులు మరి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చింటే బాగుండదు కదా అధ్యక్ష అధ్యక్ష మేము ఒకటే అంటున్నాం అధ్యక్ష ఆ రోజు కళ్ళల్లో ఆ రోజు రైతు కళ్ళల్లో ధైర్యం లేదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ప్రాంతంలో కళ్ళంలో ధాన్యం లేదు చిన్న రైతు పెద్ద రైతు లేదు అధ్యక్ష ముప్పై నలభై ఎకరాలున్న రైతు కూడా తెలంగాణలో నేను చెప్పేది వాస్తవం కాకపోతే రేవంత్ రెడ్డిని అడగండి ఎందుకంటే ఆయన మహబూబ్ నగర్ జిల్లా వలసల జిల్లాగా పేరుపడ్డ జిల్లా ప్రతి సంవత్సరం లక్షల లక్షల మంది వలసపోయే జిల్లా అధ్యక్ష సభాయకుడు గౌరవం అనేది గౌరవం అనేది అధ్యక్ష గౌరవం అనేది ఇచ్చి పుచ్చుకోవాలి అధ్యక్ష ఇస్తే ఇస్తే ఇస్తాం మేము కూడా ఇస్తాం ఇవ్వకపోతే కేసీఆర్ గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మేము కూడా అట్లే మాట్లాడాల్సి వస్తుంది అధ్యక్ష దానికి మేమేం చేయలేదు అధ్యక్ష ఇరవై ముప్పై నేనేం తిట్టలేదు కదా అధ్యక్ష నేనేమన్నా అధ్యక్ష పేరు పెట్టి పేరు పెట్టి పిలిచిన గంతే కదా అదే ఏకవచనంతో పిలవకండి మీరు చాలా అధ్యక్ష ఓకే ఓకే రైట్ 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 అధ్యక్ష మీకు చెప్పాల్సిన అధ్యక్ష ఇరవై ముప్పై ఎకరాలు ఉన్న రైతులు కూడా పాలమూరు లాంటి జిల్లాలో ఇరవై ముప్పై నలభై ఎకరాలున్న రైతులు కూడా హైదరాబాద్కి వచ్చి కూలీ చేసుకునే పరిస్థితి అధ్యక్ష ఇది వాస్తవం ఎందుకంటే నీళ్లు లేవు కరెంటు లేదు అట్లాంటి పరిస్థితుల్లో రైతులు కూలీలుగా మారి అడ్డా మీద కూలీలుగా ఇక్కడ హైదరాబాద్లో పనిచేసిన దుస్థితి అందుకే మేము ఇరవై ఎకరాలు పది ఎకరాలు పన్నెండు ఎకరాలను కోతలు పెట్టలేదు అధ్యక్ష తెలంగాణ ప్రాంతంలో నీళ్లు లేక ఎన్ని ఎకరాలున్నా రైతు రైతే రైతు కూలీగా మారిపోయిన దయనీయమైన పరిస్థితి ఉండే కాబట్టి మేము ఆలోచన చేసినాం అధ్యక్ష మేము ఆనాడు మొట్టమొదటి ప్రాధాన్యతగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత వ్యవసాయ రంగాన్ని తీసుకున్నాం వ్యవసాయ రంగం సాగునీటి రంగం ఎందుకంటే నీళ్లు నిధులు నియామకాలను కాలంలో మేమే చెప్పినాం అధ్యక్ష అందుకే నీటి విషయంలో ప్రతి నీటి బొట్టును వడిసి పట్టి గోదావరి గాని కృష్ణ గాని సాగునీటి అందించాలే ఖచ్చితంగా రైతుల బీళ్లకు ఖచ్చితంగా నీళ్లు ఇవ్వాలని ఒక ఎజెండాతో పనిచేసినాం ఆ పునర్నిర్మాణ కార్యక్రమం తీసుకున్నాం అధ్యక్ష అందులో భాగంగానే అధ్యక్ష రైతు ఒక్కడు చల్లగా ఉంటే రైతు చల్లగా ఉంటే పల్లె చల్లగా ఉంటుంది అధ్యక్ష పల్లె కూడా అందరు బాగుంటారు ఎందుకంటే గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు రైతు కేంద్ర బిందువు ఆ రైతు బాగుంటే రైతు చుట్టూ అల్లుకున్న అన్ని కుల వృత్తులు బాగుంటాయి అధ్యక్ష ఆ ఉద్దేశంతోనే వ్యవసాయాన్ని స్థిరీకరించాలనుకున్నాం మేము రైతు బంధు పెట్టిన ఊరికైనా పెట్టలేదు అధ్యక్ష మా ఉద్దేశం వ్యవసాయ స్థిరీకరణ వ్యవసాయ స్టెబిలైజేషన్ అగ్రికల్చర్ స్టెబిలైజేషన్ ఆ కార్యక్రమంలోనే చిన్న విప్లవాత్మకమైన కార్యక్రమాలు తీసుకున్నాం అధ్యక్ష అందులో ముఖ్యమైన అధ్యక్ష ఇరవై నాలుగు గంటల నిరంతర విద్యుత్ తెలంగాణ వచ్చినాడు అధ్యక్ష కరెంటు లేదు తర్వాత మీరు చూసినట్టయితే ఆనాడు దాదాపు పొద్దున మూడు గంటలు రాత్రి నాలుగు గంటల అధ్యక్ష కరెంటు దొంగ రాత్రి అర్ధరాత్రి వచ్చే కరెంటు కోసం కావాలగా దుస్థితి దాన్ని మార్చాలనుకున్నాం సమూలంగా ఇరవై నాలుగు గంటల నాణ్యమైన ఉచిత విద్యుత్ రైతులకు అందించిన ఒకే ఒక్క నాయకుడు భారతదేశంలో కేసీఆర్ గారు అధ్యక్ష ఆ కార్యక్రమం అదే అదేవిధంగా